Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ ధర్మ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకునే తేదీ, అలాగే కృష్ణాష్టమి జరుపుకునే పూజా విధానం గురించి పూర్తి వివరాలు మన ప్రేక్షకులకు తెలియచేయండి.
భక్తులందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మని యొక్క శుభాశీస్సులు. మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆగస్టు 16వ తారీఖు శనివారం నాడు మనకి కృష్ణాష్టమి ప్రాప్తించింది. కాబట్టి క్లుప్తంగా గుడికి వెళ్ళగలిగిన వాళ్ళు ఎలా స్వామివారిని ఆరాధించవచ్చు, అలాగే దేవాలయానికి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఏ ప్రకారంగా ఇంట్లో ఆరాధించుకోవచ్చో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా దేవాలయమునకు మీరు ఏ ప్రకారంగా అయితే పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పూలను తీసుకెళ్లి స్వామిని ఎలా ఆరాధిస్తారో ఈ కృష్ణాష్టమి రోజు మర్చిపోకుండా కాస్త 4 తులసి దళాలు తీసుకువెళ్ళండి. అలాగే ఇంట్లో ముఖ్యంగా ఆవు పాల ద్వారా వచ్చినటువంటి వెన్నని తీసుకువెళ్ళండి. ఎందుకంటే కృష్ణ పరమాత్ముడికి కాస్త పంచదారతో కూడుకున్నటువంటి వెన్న అంటే మహాప్రీతి. ఎవరైతే దేవాలయానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారో, తులసి దళాలు తీసుకువెళ్ళేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో, మీరు ఆడవాళ్ళు నేరుగా తులసి దళాలు ఎప్పుడూ కూడా తులసి మొక్క నుంచి కొయ్యకూడదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అలానే మీరు ప్రతినిత్యం కూడా దీపారాధన చేసేటటువంటి తులసి కోట నుంచి కాకుండా విడిగా పెంచుకున్నటువంటి తులసి మొక్క నుంచి మగవాళ్ళ ద్వారా తులసి దళాలను స్వీకరించి దేవాలయమునకు పట్టుకెళ్ళండి. అలాగే ఓపికన్న వారు మీరు మీ స్వహస్తములతో చేసినటువంటి తులసి మాల ఇంకా భగవంతుడు ఎక్కువ మెచ్చుతాడు. ఎందుకంటే మన కష్టం అంతా కూడా ఆ మాలను చక్కగా గోవిందా గోవిందా అనుకుంటూనో, శ్రీకృష్ణ శ్రీకృష్ణ అనుకుంటూనో మనం ఏ ప్రకారంగా అయితే భక్తి శ్రద్ధలతో ఆ మాలను ఏర్పరచుకుంటామో అన్నిసార్లు నామంతో నేరుగా తులసి దళంతో స్వామికి అర్చన చేసినటువంటి ఫలితం మీకు వస్తుంది. కాబట్టి అవకాశం ఉన్నంత మటుకు తులసి దళాలతో మీరు మాల చేసినా, పూలతో మాల చేసినా కూడా భగవంతుడి యొక్క నామం జరుపుతూ ఈ యొక్క మాలను ఏర్పాటు చేసుకోండి. అలాగే పూలను కట్టేటువంటి వారు స్వామివారి నీలిమేఘ శ్యాముడు కాబట్టి, అందులోనూ శనివారం వచ్చింది కాబట్టి నీలి వర్ణంలో ఉండేటటువంటి పూలని స్వామికి ఏర్పాటు చేసుకోండి. అలానే మీకు ఎంత వెన్న దొరికితే అంత వెన్న, అనగా దొరకటం అనగా మీరు ఎంత వెన్న తయారు చేయగలిగితే అంతటి వెన్నను తీసుకువెళ్ళి దేవాలయానికి తీసుకువెళ్ళండి. అలానే మరొక విషయం ఏమిటంటే ఈ వెన్నకి మడి మైల అనేటటువంటిది ఉండదు కాబట్టి ఖచ్చితంగా గర్భాలయ ప్రవేశానికి అర్హత ఉంటుంది ఈ యొక్క వెన్నకి. మీరు అటుకులు కానీ, వెన్న కానీ, పంచదార కానీ తీసుకెళ్ళినట్లయితే ఈ మూడు కూడా ఎటువంటి మైల లేనటువంటి పదార్థాలు కాబట్టి గర్భాలయ ప్రవేశానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు పొంగలి కానీ, దధ్యోజనం కానీ ఇలాంటివి ఏదైనా తీసుకువెళితే అది దేవాలయ గర్భాలయ ప్రవేశానికి అనర్హం. కాబట్టి అవి అర్చక స్వామి వారు ఖచ్చితంగా గర్భాలయం లోపలికి తీసుకువెళ్ళడానికి ఏదో ఒక ఇబ్బంది అనేటువంటిది మనకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆలయ ఆగమాన్ని అనుసరించి వండిన పదార్థాలు అది కేవలం అర్చక స్వామి వారి ద్వారా వండిన పదార్థములు మాత్రమే దేవాలయం లోపలికి తీసుకువెళ్ళాలి. కాబట్టి నేను చెప్పిన విధంగా అటుకులు, పంచదార, బెల్లము, వెన్న, వీలుంటే ఆవు నెయ్యి, ఆవు పెరుగు ద్వారా, ఆవు మజ్జిగ ద్వారా వచ్చిన వెన్నని తీసుకువెళ్ళండి. ఈ ప్రకారంగా తీసుకుని వెళ్ళి కృష్ణుని సేవించవచ్చు. అలానే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శ్రీకృష్ణ జన్మ అష్టమి అంటే కృష్ణ పరమాత్మను జన్మించినటువంటి శ్రావణ బహుళ అష్టమిని మనం కృష్ణాష్టమిగా జరుపుకుంటాం. అంటే ఆనాడు కృష్ణుడు జన్మించినట్లయితే ఏ ప్రకారంగా అయితే మన ఇంట్లో ఒక మగ పిల్లవాడు జన్మించి ఉన్నట్లయితే అప్పటికప్పుడు వాడికి ఆ రోజుకి పళ్ళు రావు కాబట్టి ఏ అటుకులని నానబెట్టి కృష్ణుడికి పెట్టవచ్చు. అలాగే వెన్న అనేటటువంటి నవిలేది కాదు కాబట్టి చక్కగా పంచదారతో కూడుకున్నటువంటి వెన్నని కృష్ణ పరమాత్ముడికి నైవేద్యంగా పెట్టి ఆ ఇచ్చినటువంటి కొంచెం వెన్నైనా సరే మన అర్చక స్వామి ద్వారా పొంది ఆ ప్రసాదం స్వీకరించడం అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని, కృష్ణ పరమాత్మను దర్శించినటువంటి పుణ్యాన్ని కూడా మీకు ప్రాప్తించేలా చేస్తుంది. ఈ ప్రకారంగా దేవాలయానికి వెళ్ళేటటువంటి వారు ఈ ప్రకారంగా కృష్ణ పరమాత్మ యొక్క సేవ చేయండి. అలాగే కొన్ని దేవాలయాల్లో కమిటీ ద్వారా కృష్ణుని యొక్క చరిత్రను అనగా భాగవతాన్ని, కృష్ణుని యొక్క చరిత్రని పలు రకాలుగా బుర్రకథ రూపంలోనో, లేదంటే పారాయణ రూపంలోనో, లేదంటే ప్రవచన రూపంలోనో జరుపుతూ ఉన్నారు. అవకాశం ఉన్నంత మటుకు ఆ ప్రవచనం వినేటటువంటి పని చేయండి. తద్వారా ఏమిటంటే మీ పిల్లలు వారి యొక్క చిన్న వయసులో చేసిన అల్లరిని కూడా మీరు గుర్తు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. అలానే కృష్ణ పరమాత్ముడి యొక్క నామాన్ని వింటూ చేసినటువంటి ఆ రోజు ఒక్క క్షణం గడిపినా కూడా మన జీవితంలో ఎన్నో అద్భుతమైన మధుర క్షణాలని, ఎంతో పుణ్యం కూడా సంపాదించుకున్నటువంటి పుణ్య ఫలితం మనకి ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ ప్రకారంగా గుడికి వెళ్ళేటువంటి వారు ఈ ప్రకారంగా సేవన చేయండి. అలాగే నాలుక తిరగగలిగిన వాళ్ళందరికీ కూడా ఒక చిన్న శ్లోకం ద్వారా మనం కృష్ణ పరమాత్మ యొక్క ధ్యానము ఇదే దేవాలయంలో చేసుకోవచ్చు. మనం ఎప్పుడు వింటూ ఉన్నటువంటిదే, కానీ మరొకసారి విని దాన్ని పఠించేటువంటి ప్రయత్నం చేయండి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయోర్భూతిః ధ్రువానీతిః మతిర్మమ. చాలా చిన్న వాక్యాలండి, మరి ప్రయత్నం చేయండి. తప్పకుండా పలికేటువంటి ప్రయత్నం చేయండి. పలకగలిగిన వాళ్ళు మృదువుగా సులభంగా పలకవచ్చు. పలకలేనటువంటి వాళ్ళు కనీసం ప్రయత్నం చేసినా కూడా భగవంతుడి యొక్క ఫలితం, భగవంతుడి యొక్క అనుగ్రహ ప్రాప్తం మీకు తప్పకుండా కలుగుతుంది.
శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
శ్రీకృష్ణాయ నమః.